డైరెక్ట్ ఇదే రకంగా తీసుకొని వస్తారా? అంటే మీరు తీసుకొని వస్తారా? ఎట్లా?
పోతారా?
అంటే ఇంట్లోనే అంటే మన ఊర్లో
పడకుంటే ఆరిపోతాయి సార్. కొంచెం మళ్ళీ ఏమైనా వర్షాలు పడితే
ప్యాడీ కంటే
ఎండ ఇటు ఎండ ఉంటే తొందర అయిపోతుంది.
అంత చాలా డ్రైగా ఉంది బాగా.
డ్రై సార్. ఇప్పుడు రైతులు పోయినసారి ఒక్కసారి దానికి 2 నెలలు నడుస్తుంది. మన సార్ అలా గ్యాప్ వస్తుంది సార్. నెలల కనగా 40 డేస్లో మొత్తం అయిపోతుంది.
సో ఇప్పుడు మీరు చెప్పండి సార్,
దొబ్బనేసలేరు
ఇప్పుడు ఎన్ని వేల ఎకరాలు ఇక్కడ వస్తాయి?
సార్.
కొంటున్నారా మన వాడు బాగా?
అవును సార్.
ఇదే స్టార్టింగ్ మనకి ఫస్ట్.
రేపు చేస్తాం.
దీంట్లో ఏం కంప్లైంట్స్ లేవు మనకి.
ఏం
మాకు బాగుంది సార్ ఇది.
లే ప్లేస్ ఆగదు. క్రీడా మైదానం కాడ ఇప్పుడు కండక్ట్ చేస్తారు కాట ఆన్నే స్టార్ట్.
ఇక్కడ ఉంది సార్, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, దండిగా ఉంది, దొబ్బనేసలేరు. ఇదంతా గవర్నమెంట్దే, దొబ్బనేసలేరు.
అంటే ఇది క్లీన్ చేయలేదు సార్
ఇదంతా అక్కడ అంతా గవర్నమెంట్, అంతా ఇదంతా గవర్నమెంట్.
ఈడ వద్దు సార్, ఈడ ఇబ్బంది అవుతుంది సార్. ఆడ 3 ఎకరాల స్థలం ఉంది, ఎవరు అబ్జెక్షన్ చేస్తలేరు.
కొనడం మాది మేలు.
ఆమె వాళ్ళ ఊరు వాళ్ళే కదా సార్, మనం ఏం చేయలేము చూసుకోపోతే వాళ్ళు ఓకే
లేదు, దానిలో వాటర్ వస్తాయి,
అది తర్వాత
చేస్తారు.
వాటర్ వస్తాయి.
ఆలోచించవచ్చు సార్. ఇది ఇప్పుడైతే ప్రస్తుతానికి అలా వదిలిపెట్టేది.
ప్రస్తుతానికి 3 ఎకరాలు మస్తు అవుతుంది.
ఆడ ఉంది 3 ఎకరాలు ఉంది ఇక్కడ.
అది తర్వాత ఆలోచించే.
అది సరిపోతుంది సార్.
సో ఇప్పుడు 800 ఎకర్స్ ఇక్కడ ఇది ఉన్నాయి. ఇప్పుడు అంతా వీళ్ళు మనకి ప్యాడీ అంతా 3-4 రోజులు వచ్చేస్తాయి.
15 డేస్ చెప్తాను.
అందరికి 3-4 రోజులు వస్తున్నప్పుడు వీళ్ళు కొంచెం లేట్గా వస్తుంది. 15 రోజులు. ఇప్పుడు ఇతను ఏమేమి తీసుకొని రావాలి?
Passbook, Aadhaar card, bank account, AEO certificate.
మీరు ఏఈఓ సర్టిఫికేట్ ఇస్తున్నారా?
ఇక్కడే ఉంటున్నాడు సార్, ఇక్కడే ఉంటున్నాడు.
దానికి సింప్లిఫై చేసి మన ఏఈఓ గారు సర్టిఫై చేస్తే తీసుకున్నట్టు మనం చేస్తాం.
ఇదే ఈ
కదా.
ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇప్పుడు ఇతను కౌలు రైతులు ఉన్నారు, ఈయన ఓనర్ ఉన్నారు. ఇప్పుడు ఇతను మీరు కొనాలంటే ఏమేమి డాక్యుమెంట్ తీసుకొని రావాలి ఇతను?
ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలం బుక్ సార్. బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు, మాకు ఇచ్చారు సార్.
ఇతను ఇది బటన్లో ఒక వెబ్సైట్ ఇచ్చారు కదా మీకు,
దాంట్లో ఇచ్చారు
అట్లాంటి వెబ్సైట్ ఒకటి తీసుకొని
సార్. ఒకవేళ వచ్చి చేస్తాం సార్, వస్తే చేస్తాం సార్.
నేను ఏడిఏకి కాల్ చేయాలి చేసుకోండి.
Okay sir.
Maize దానికి కూడా మీరు డైరెక్ట్ మార్కెటింగ్ నుంచి కూడా అడగండి, ఇట్లాంటి కౌలు రైతులు ఉంటే.
Okay sir.